దక్షయజ్ఞమందు బ్రహ్మరుద్రాదులతో సహా తమలో ప్రతి ఒక్కరూ చూపినట్టి సిగ్గుమాలిన స్వభావాన్ని గురించి భృగుముని ఎరిగి ఉన్నాడు. అంటే అక్కడున్న వాళ్ళందరూ దక్షుడు, భృగువు, ఆ నందీశ్వరుడు వీళ్ళంతా కూడా ఒకళ్ళ మించి ఒకళ్ళు ఒకరికొకరు శాపాలు పెట్టుకుంటూ కొట్లాడుకుంటూ చాలా ఉన్నత స్థానంలో ఉండి కూడా చాలా తక్కువ స్థాయిలో ప్రవర్తించారు. దాని గురించి భృగుముని ఎరిగి ఉన్నాడు. బ్రహ్మరుద్రాదులతో సహా అందరూ కూడా దేహాత్మభావంలోనే మాయలోనే ఉన్నారని అతను బ్రహ్మదేవుని భౌతిక జగత్తులోని జీవుల ప్రముఖుడు నామాన్ని పేర్కొనడం ద్వారా తెలుపగోరుతున్నాడు. ఏమన్నాడు ఆయన? ఎన్మాయయా గహనాయపాహృతాత్మబోధ బ్రహ్మాదయాస్తను భృత స్తమసి స్వపంత. అంటే బ్రహ్మదేవుడితో సహా మేమందరం కూడా మే నేను బ్రహ్మని, నేను శివుణ్ణి, నేను ఇది, శివుడు లేడు, ఆయన దేహాత్మ భావనుడు, ఆత్మజ్ఞానంలో ఉన్నాడు. బ్రహ్మతో సహా మేమందరం కూడా దేహ భావనలో ఉండి ఈ విధంగా కొట్లాడుకున్నాము, ఆత్మభావన మాకు లేదు అని చెబుతున్నాడు. ఆఖరికి సతీదేవితో సహా అని భృగువు ఎరిగి ఉన్నాడు. ఒక్క విష్ణువే వాటికి పరమైన వాడు. భృగుముని భావన అదియే. మనిషి దేహాత్మ భావనలో ఉన్నంత వరకు పరమాత్ముని లేదా భగవంతుని అర్థం చేసుకుని మిగుల కష్టతరము. బ్రహ్మదేవుడి కన్నా తాను గనుడను కానని ఎరిగి ఉండియే భృగువు తన అపరాధుల్లో ఒక జమ కట్టి ఉన్నాడు. అజ్ఞానుల కంటే బద్ధ జీవులకు ప్రకృతి ప్రభావములు గల తమ అనిశ్చింత స్థితిని అంగీకరించడం తప్ప వేరొక మార్గం లేదు. కానీ అంగీకరించరు. చాలా మంది ఏమంటారు, వాదిస్తారు, నేను భక్తిలో ఉన్నా, నేను చాలా ఉన్నత స్థానంలో ఉన్నా. మొన్న ఈ మధ్య జరిగింది అదో సంఘటన కూడా అట్లే, చాలా ఉన్నత స్థానంలో ఉన్నా, మిగతా అందరికీ భక్తులు, నా ఒక్కళ్ళకే భక్తి ఉందని అహంకారంతో ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు భక్తుల్లో. కానీ నిజమైన భక్తులు ఎలా ఉంటారు? నాకు అసలు భక్ శక్తి బుద్ధిహీన ఆమె అతి దీన. భక్తివినోద్ ఠాకూర్ చెప్పినట్టుగా నాకు శక్తి లేదు, భక్తి చేసేంత శక్తి లేదు, బుద్ధి కూడా లేదు, మేము దీనులమి, మీ కరుణ ఉంటేనే మేము రవ్వంత పరిణామం చేయగలుగుతామని ప్రార్థన చేయాలి వైష్ణవుల్ని. వినయం ఉంటే అది వస్తుంది, వినయం లేకుండా అహంకారం ఉంటే నేనే మంచి మేమే మంచి భక్తులు, ఎదుటి వాళ్ళంతగా భక్తి లేదు అని అంటారు. నేనే నిష్టగా చేస్తున్నా, నేనే పర్ఫెక్ట్ భక్తిలో, మిగతా వాళ్ళంతా దోషాలతో ఉన్నారని అంటారు. దాన్ని ఏమంటారంటే కామెర్ల రోగం వచ్చిన వాళ్ళకంటే లోకమంతా పచ్చగా ఉంటుంది, తీపి కూడా చేదుగా ఉంటుంది అంట కామెర్ల రోగం వస్తే. కానీ కామెర్ల రోగం తగ్గడానికి ఆ పట్టిక బెల్లమే సరి అయిన మందు. ఈ విధముగా విష్ణు భగవాన్ని శరణుజొచ్చి క్షమార్పణ వేయటమే దానికి పరిష్కారము. అందుకని మేము చెప్తున్నాం కదా, ఆరతి ఇచ్చేప్పుడు కానీ దర్శనం చేసేటప్పుడు కానీ శరణాగతి, నాయనా మాకు మీ పట్ల రవ్వంత ఆసక్తి లేదే, భక్తి చేయాలనే కోరిక లేదో, ఏదో టైంపాస్కి ఇట్లా వస్తున్నాం అట్లా వెళ్ళిపోతున్నామే, కొద్దిగా సేవ చేస్తున్నాం కానీ మీ మీద మనసు పెట్టి చేయట్లేదు అని వాళ్ళని చూస్తూ ప్రార్థన చేసుకోవాలి రోజు మనసులో.
వింటాడు భగవంతుడు, వింటాడా వినడా? ఇక్కడ ద్రౌపది ఎక్కడో ఢిల్లీలో హస్తినాపురంలో ప్రార్థన చేస్తే ద్వారకలో ఉండి విని ఇచ్చాడా లేదా భగవంతుడు? ప్రహ్లాదుడి ప్రార్థనలు విన్నాడా లేదా? అట్లే మన ప్రార్థనలు కూడా వింటాడు. కానీ మనకు ఆడటం చేత కదా, అబ్బో భలే ఉన్నాడే కృష్ణుడు, భలే డ్రెస్ వేసుకున్నాడే, భలే మాలేశారే ఇట్లా అనుకుంటాం, వెళ్ళిపోతాం. పొడుగు ఎక్కువ అవుతుంది, ఆపాలి ఆపాలి, చాలా పొడుగు అయిపోయింది, మొత్తం పాదాల కాడికి వచ్చేస్తుంది. అది
అయిపోయింది. రెండో పక్క
ఏది చూపించండి. ఆ పైన పింకు దాంట్లో సగమే సరిపోయింది. ఆ బులుగుది పైన పింకు సగం తీయాలి, తీయాలి, తీసి సైజు తగ్గించండి మళ్ళీ ఖచ్చితంగా ఒక జానా అంతే లేదు. ఆ పింకు దాంట్లో సగం తీయాలి, ఆ బులుగు పింకుది కూడా కొంచెం తీ.
తీసేదా? పింక్ తీసేదా?
నేను గురుగా పింక్ వేస్తే సరిపోతుంది.
కనుక తన స్వశక్తిపై ఆధారపడక భగవంతుని కరుణ మీద ఆధారపడి తరించడానికి ఆ దేవదేవు నిర్హేతు కరుణపైనే ఆధారపడవలెను. కృష్ణ భక్తి భావితుని పూర్ణత్వ స్థితి అది. మనం తరించాలి అంటే ఆయన కరుణ ఉండాలి మనకి. ఆయన కరుణ లేదు అంటే మనకు ప్రార్థించడం చేత కావట్లేదు. అడిగితే ఇవ్వకుండా ఉంటారు ఎవరైనా. భగవంతుడు చాలా దయమడు, కానీ అడగటం మనకు చేత కావట్లేదు. భగవంతును భగవంతుడు అందరికీ మిత్రుడు అయినను శరణాగతుడైన వాని విశేషమైన మిత్రత్వాన్ని చూపుతాడు. కనుక బద్ధజీవుడు భగవంతునికి శరణాగతుడుగా ఉండడమే సరళమైన విధానము. భవబంధాల నుంచి బయటపడడానికి ఆ దేవదేవుడు అతనికి సమస్త రక్షణను కూడా ఇవ్వగలడు. శ్రీకృష్ణ భగవాన్ దివ్యమైన నామము, గుణము, కర్మలు సమస్తము మొదలైనవన్నీ, సంపద మొదలైనవన్నీ భౌతిక ఇంద్రియాలతో అర్థము కావని చెప్పబడింది. కనుకనే మానసిక కల్పన ద్వారా భగవంతుని అర్థం చేసుకోవడానికి జ్ఞానులు చేసే ప్రయత్నం సర్వదా నిష్ఫలమవుతుంది. ఆ కార్యము వారు చేపట్టిన విధానము, దాని లక్ష్యము, సాధనములు భౌతికమవటమే దానికి కారణము.
స్నానం చేసి స్నానం చేయకుండా ఉండకూడదు.
భగవానుడు భగవానుడు అప్రాకృతుడు, అంటే భౌతిక సృష్టికి పరమైన వాడు. పరమ అద్వైతి యొక్క శంకరాచార్యులు కూడా ఈ సత్యాన్ని నారాయణ పరోవ్యక్త పరోవ్యక్త దండమవ్యక్త సంభవం అని పలికారంటే అవ్యక్తం అనేది ఈ భౌతిక సృష్టికి పరమయ్యుండి భౌతిక జగత్తుకు కారణమై ఉన్నది. దేవదేవుడైన నారాయణుడు ఈ భౌతిక జగత్తుకు పరమైన వాడు కనుక ఎట్టి భౌతిక విధానాలు కూడా అతని గూర్చి కల్పన కావింపలేము. కేవలం అతని భక్తి యోగం అనే దివ్య విధానాన్ని మనిషి అర్థం చేసుకోవాలి. ఏ విధానాల ద్వారా కూడా భగవంతుడిని అర్థం చేసుకోలేము మనము. ఓన్లీ భక్తి యోగం ద్వారా మాత్రమే అర్థం చేసుకోగలుగుతాము. కనుక ఈ విషయం భగవద్గీత ఎందుకు కూడా చెప్తున్నారు. భక్త్యామామ విజానాతి అంటే నా భక్తులు మాత్రమే నన్ను ఎరుగగలుగుతారు. బ్రహ్మదేవుడు కూడా దాన్ని నిర్ధారిస్తున్నాడు. ఏమని? అద్వైతమచ్యుతమనాది అనంత రూపం ఆద్యం పురాణ పురుషం నవయవ్వనం చ వేదేషు దుర్లభమదుర్లభ ఆత్మభక్తౌ గోవిందమాది పురుషం తమహం భజామి. అంటే అద్వితీయమైనాడు, అనాది పురుషుడు, యవ్వనంతో ఉండేవాడు. ఆయన భగవంతుణ్ణి ఎవరు అర్థం చేసుకోగలుగుతారు? వేదాలు చదివిన వాళ్ళకు కూడా దుర్లభం అంట. భక్తి ఎవరైతే అంతరంగ మందు భక్తి ఉంటుందో వాళ్ళకి మాత్రమే అర్థమవుతాడని చెప్తున్నారు. అనగా కేవలం భక్తియుత సేవ ద్వారా మాత్రమే మనిషి ఆ భగవంతుని దివ్య రూపాన్ని అర్థం చేసుకోగలరు. సేవ ద్వారా మృదమంది తనకు తానే ఎరకపరుచుకుంటా అంట భగవంతుడు. నిరాకారవాదులు సాకారవాదుల మధ్య భేదం ఏమిటంటే, నిరాకారవాదులు మనసుకు తోచిన విధానాన్ని పరిమితమై దేవదేవుని తరిచేరలేరు. కానీ భక్తులు దివ్యమైన భక్తియుత సేవ ద్వారా అతన్ని ప్రసన్నుని చేస్తారు. భక్తుని సేవాభావము కారణముగా భగవంతుడు అతనికి వెల్లడి అవుతాడు. లౌకికులైన వారు భగవంతుడు తమ ఎదుట నిలిచి ఉన్న అర్థం చేసుకోలేరు. కనుకనే అట్టి లౌకికులను శ్రీకృష్ణుడు భగవద్గీత రాత్రి వచ్చింది శ్లోకం, అవజానంతి మామూడ అని, మూర్ఖులు అని పలికినాడు. మూడుడంటే మూర్ఖుడని భావము. కేవలము మూడులే శ్రీకృష్ణుని సామాన్య మానవుడిగా భావిస్తారు. ఆ భగవాను దివ్యస్థితి ఏమిటో, అతని దివ్య శక్తి ఏమిటో వారు ఎరుగరు. ఈ విధంగా అతని దివ్య శక్తులను ఎరుగక నిరాకారవాదులు భగవంతుని యొక్క సచ్చిదానంద రూపాన్ని హేళన చేస్తారు. కానీ భక్తులు మాత్రము తమ సేవాభావం ద్వారా పూర్ణ పురుషోత్తములకు దేవదేవుని తెలుసుకొని ఉంటారు. శ్రీకృష్ణ భగవాన్ని ఎరగగలుగుట మిగుల కష్టతరమని అర్జునుడు భగవద్గీతను పదవ అధ్యాయంలో నిర్ధారించి ఉన్నాడు. విష్ణు భగవానుడు ఇక్కడ చతుర్భుజాలతో గోచరిస్తున్నాడని సాధారణంగా శాస్త్రాల నుంచి తెలియవస్తుంది. ఈ యజ్ఞస్థలం యందు మాత్రం అతను అష్టభుజాలతో వచ్చారు. ఏంటి ఆ ప్రత్యేకము? కనుకనే ఇంద్రుడు నీ చతుర్భుజ రూపాన్నే చూడడానికి మేము అలవాటు పడ్డాము. ఈ అష్టభుజ రూపము చతుర్బాహు రూపం వలనే సత్యమైనది అని పలికాడు. అంటే బ్రహ్మదేవుడు పలికినట్టుగా భగవంతుని దివ్య రూపాన్ని అనుభూతి చెందడానికి ఇంద్రియాలకు చేత కాదు. బ్రహ్మ యొక్క ఈ వాక్యానికి బదులుగా ఇంద్రుడు పలికింది ఏమంటే, భగవంతుని యొక్క దివ్య రూపము భౌతిక ఇంద్రియాలకు అగోచరమైన అతని రూపాన్ని ఆయన కర్మలను అర్థం చేసుకొనవచ్చు. అంటే మనకు ఆయన కంటికి కనిపించకపోయినా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ పొలం వెళ్తాము, అక్కడ ఏదో మోటార్ వేసేసి గట్టు మీద కూర్చుంటాము, అక్కడ దేవుడు లేడు, గుడి లేదు, భక్తులు లేరు. ఎలా భగవంతుని మనం చూడగలము?
సేవ ద్వారా అని చెబుతున్నారు. జపం చేస్తూ ఉంటే, జపం చేస్తూ కూర్చుంటే పొలంలో కూడా ఆ నామం ద్వారా భగవంతుడు మనతోనే ఉంటాడు అక్కడ కూడా.
జపం చేస్తూ అధికరిస్తూ ఉంటాం.
అట్లా భగవంతుడు మన ఇంద్రియాలకు కనిపించకపోయినా కూడా సేవ చేయవచ్చు అంట. ఏం సేవ? జపం చేసే సేవ. కనుక భగవంతుని యొక్క అసాధారణ లక్షణాలు, అసాధారణ కార్యాలు, అసాధారణ సౌందర్యము సామాన్య మానవుడు సైతము చూడగలడు. ఉదాహరణకు శ్రీకృష్ణుడు ఆరేడేళ్ల ప్రాయంలోనే బృందావనవాసులు అతని శరణు వచ్చారు. కొండపోతగా కురిసే వాన నుంచి అతను వారిని తన ఎడమ చేయి చిటికెన వేలిపై గోవర్ధన పర్వతాన్ని ఏడు రోజులు ఎత్తిపట్టి రక్షించాడు. ఎడమ చెయ్యి కుడి చేయి కన్నా బలం తక్కువ ఉంటుంది అంటారు కదా, అట్లే చిటికెన వేలు మీద ఆ చిన్న వేలు అన్నిట్లో దాంతో పైకి లేపారంటే ఎంత శక్తి ఉండొచ్చు భగవంతునికి. కనుక కల్పనలు కావించే లౌకికులు కూడా భగవంతుని అట్టి అసాధారణ కార్యాన్ని గాంచి విశ్వాసాన్ని పొందుతారు. ఈ విధంగా భగవంతుని కార్యాలు హేతువాద దృష్టికి కూడా మనోహరంగా ఉంటాయి. కానీ నిరాకారవాదులు మాత్రం అతని రూపసహితత్వాన్ని అంగీకరించరు. వారు భగవంతుని రూపాన్ని తమ రూపంతో పోల్చుకోవడమే దానికి కారణము. ఆయన కూడా మనలాగా కళ్ళు చేతులు, ఆయన కూడా మనలాగానే భార్య పిల్లలు ఉన్నారు, ఆయన కూడా మనలాగానే అమ్మ ఉన్నారు, ఆయన కూడా మనలాగా ఇల్లు వాకిలు ఉంది. ఇవన్నీ వీళ్ళు అనుకునే మాటలంటే వాళ్ళతో సమానంగా పోల్చుకుంటారు లౌకికులు భగవంతుణ్ణి. కానీ భగవంతులాగా వాడు కొండను పైకెత్తగలరా? ఎత్తలేరు. వీటన్నిటిలో పోల్చుకున్నప్పుడు అదెందుకు పోల్చుకోరు? అందుకని ఎవరైనా సరే ఏంటి ఆయనే గొప్ప రుజువు అంటే మీరు కొండను పైకెత్తండి అడగాలంట. అట్లా ప్రభుపాద చెప్తారు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు, తన శక్తులను ప్రదర్శిస్తున్నాడు. అది చూడాలి అంటే మన కళ్ళకు ఆ శక్తి ఉండాలి కదా. కనుక కంటికి శుక్లాలు వచ్చినప్పుడు కంటికి శుక్లాలు వచ్చినప్పుడు కనపడుతుందా? పే పేజీ భాగవతం చదవగలమా? పొరలు వచ్చినా చదవలేము, శుక్లాలు వస్తాయి అంటారు, పూతలు వచ్చినాయి అంటారు, ఏది వచ్చినా కూడా చదవలేము. అంటే భగవంతుడు అక్కడ పుస్తకం ఉంది, మన కళ్ళు ఉన్నాయి, కానీ ఆ పొర అడ్డం వస్తుంది. అట్లే భగవంతుడిని అర్థం చేసుకోవాలి అంటే కనుక ఫస్ట్ మన కళ్ళకున్న జబ్బు పోవాలి. భవరోగం అనే జబ్బు మనకు పోతేనే, మన మనసుకు పట్టిన రోగం పోతేనే మనకి భగవంతుడు రెండో అర్థమవుతాడు. మానసిక కల్పనలతో ఎవరు కూడా భగవంతుడిని అర్థం చేసుకోలేరు. ఈ విధంగా వ్యాసదేవుడు, నారదుని వంటి వారు కూడా దీన్ని ధృవపరిచి ఉన్నారు. భగవంతుని గూర్చిన సమస్తమును అనగా అతని కర్మలను, లీలలను, అసాధారణ లక్షణాలను యథాతథంగా గ్రహించవలెను. ఆ విధంగా ప్రస్తుత పరిస్థితి అందే మనము అతన్ని అర్థం చేసుకోగలము. కనుక నీ అష్టభుజ రూపము చతుర్భుజ రూపం వలె ఉత్తమమైనదని ఇంద్రుడు ఇక్కడ పలుకుతున్నాడు. దీనిలో ఎలాంటి సందేహము లేదు.
నూతన జీవితాన్ని ఇవ్వడానికే పశువులను యజ్ఞంలో బలి ఇస్తారు. యజ్ఞంలో పశువులు అవసరం. అదియే పశువును యజ్ఞమందు బలి ఇచ్చి తిరిగి దానికి నూతన జీవితాన్ని ఇవ్వడానికి భయపడి మంత్ర భయప నూతన జీవితానికి ఇవ్వడం అనేది మంత్రబలానికి నిదర్శనమై ఉన్నది. యజ్ఞంలో అక్కడ చంపిన పశువు అది వెంటనే కొత్త దేహాన్ని పొందుతుందంట. అది వాళ్ళ మంత్రానికి పరీక్ష. సరిగ్గా మంత్రం చేయకపోతే వస్తుందా అట్లా? ఇంకో కొంచెం తీసేయి. కనుక అక్కడ దురదృష్టవశాత్తు శివుడితో దక్షయజ్ఞం ధ్వంసం కావించబడినప్పుడు కొన్ని యజ్ఞ పశువులు కూడా మరణించినవి. వాటిల్లో ఒకటి దక్షుడు మొండానికి సంధించడానికి చంపబడింది. వాటి మృతదేహాలు చల్లాచెదురుగా పడి ఉండి యజ్ఞస్థలం అంతా కూడా ఎక్కడ మారి ఎలా మారింది? శ్మశానంలాగా మారింది. నిజమైన యజ్ఞం యొక్క ప్రయోజనం అక్కడ నశించిపోయింది. ఎందుకు ఎందుకు నశించింది? యజ్ఞం చేయాలనే ప్రయోజనము అక్కడ ఎందుకు నశించింది? వీళ్ళ యొక్క దేహాత్మ భావనతోటి, గర్వంతో, అహంకారంతో చేసిన పనులు మొదలుపెట్టింది దక్షుడు, దాన్ని అందరూ కంటిన్యూ చేశారు. యజ్ఞం యొక్క ప్రయోజనం నశించింది. సమస్త యజ్ఞాలకు పరమావధి అయిన విష్ణు భగవానుడు తన కృపా దృష్టితో యజ్ఞస్థలాన్ని చూడవలనని, దాంతో యజ్ఞము తిరిగి కొనసాగించవచ్చని ఋత్విక్కుల భార్యలు ప్రార్థించారు. సారాంశం ఏమంటే జంతువులను అనవసరంగా వధింపరాదు. మంత్రబలాన్ని నిరూపించడానికే పూర్వమే అవి వాడబడేవి. మంత్రముల ద్వారా వాటి తిరిగి నూతన జీవితాన్ని ఇవ్వబడేది. దక్షుడి మొండానికి సంధించినట్టుగా చేసినట్టుగా వాటిని ఎన్నడూ వధించరాదు. పశువులను బలి ఇచ్చి తిరిగి వాటిని నూతన జీవితాన్ని ఇవ్వడానికి గాక గాంచడం ఆనందంగా ఉంటుంది. ఒక పశువును చంపి దానికి మళ్ళీ ప్రాణాన్ని పోస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. ఒక డాక్టర్ ఒక ఆపరేషన్ సక్సెస్ అయితే ఎంత ఆనందిస్తాడు. మరి బతికించే చేతగానప్పుడు చంపే హక్కు ఉందా మనకి? అదే చెప్తున్నారు. అది పాపాన్ని కలిగిస్తుంది. ఈ విధముగా మంత్రముల ద్వారా వాటికి తిరిగి నూతన జీవితాన్ని ఇస్తే అప్పుడు అది చూడడం చాలా ఆనందకరంగా ఉంటుంది. కానీ అట్టి వాతావరణం ఇప్పుడు లోపించింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? లక్షల కొద్ది కోళ్ళని, వందల కొద్ది మేకల్ని, ఇంకా చేపలేంది గుడ్లేంది ఇష్టం వచ్చినట్టు శాకాహారాలు ఎన్ని రకాలు పెట్టాడు భగవంతుడు మానవులు తినటానికి. ధాన్యాలు ఎన్ని రకాలు ఉన్నాయి, మిల్లెట్స్, సామలు, కొర్రలు, సజ్జలు, రాగులు, అట్లా బియ్యం, ధాన్యాలు కూడా ఎర్ర బియ్యం, తెల్ల బియ్యం, నల్ల బియ్యం, బ్రౌన్ రైస్, గోధుమలు, పప్పులు ఎన్ని రకాలు ఉన్నాయి. కానీ మానవుడు అజ్ఞానం వల్ల వాటికి వచ్చే ఫలితం తెలియక నిర్దాక్షిణ్యంగా దుకాణాలు పెట్టే వాళ్ళేమో సంపాదన డబ్బుల కోసం దుకాణాలు పెడుతున్నారు, జనుల రుచులు తెలుసుకొని. పైగా గుడ్డు శాకాహారం అని కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. తినేవాళ్ళు కూడా మనసు సరి చెప్పుకుని నోరు కంట్రోల్ లేక తింటున్నారు. దాని ఫలితం అనుభవించేటప్పుడు తెలుస్తుంది వాళ్ళు. కనుక అట్టి వాతావరణం ఇప్పుడు లోపించింది. కనుకనే ఆనందకరమైన యజ్ఞాన్ని నిర్వహించే నిమిత్తమై విష్ణు భగవాన్ తన కృపాదృష్టితో యజ్ఞ పశువులకు తిరిగి జీవం కలిగించాలని ఆయన భా ఋత్విక్కుల భార్యలు ప్రార్థిస్తున్నారు. అట్టి వాతావరణం లోపించడం అంటే ఈ శరీరాన్ని దేంతో పోలుస్తున్నారు? దేవాలయం, దేహం దేవాలయం లాంటిదంట యజ్ఞకుండం. దేవాలయంలోకి ఏమన్నా చికెన్ మటన్లు పట్టుకెళ్తారా? కానీ ఏం చేస్తున్నారు ఈ దేహంలో? ఆ యజ్ఞకుండంలో అవే వేస్తున్నారు. యజ్ఞకుండంలో నెయ్యి, పాలు, నా మళ్ళీ లేదంటే దానిమ్మ గింజలు, పూలు, చెరుకు ముక్కలు, పాయసాన్నం ఇవన్నీ వేయాలి. కానీ యజ్ఞకుండంలో అవి వేస్తున్నారు, వేయకూడని చేస్తున్నారు. అది ఆసురి లక్షణం అన్నమాట. మనకి కష్టంగా అనిపిస్తుంది అంటే మనలో దోషాలు ఎత్తి చూపుతున్నారని, కానీ అది నిజం. దాని ఫలితాన్ని ఎవరు కూడా కాదనలేరు. కనుక భగవాన్ తన అద్భుత కర్మల ద్వారా సాధించగోరే ఫలము కానీ ఆ కర్మలను చేయాల్సిన అవసరం కానీ లేనే లేదు. ఎందుకు గోవర్ధన పర్వతాన్ని పేరు పైకెత్తడానికి ఏమన్నా లాభమా? వాళ్ళందరినీ కాపాడడానికి. అట్లే ఎంతోమంది రాక్షసులను చంపాడు, ఎందుకు? అది కూడా లోక కళ్యాణం కోసమే. ఆయన చేయాల్సిన అవసరం లేదు, చేయమని చెప్పేవాళ్ళు కూడా లేరు. కానీ యద్యాతర్శి శ్రేష్ఠ శ్లోకంలో చెప్పినట్టుగా తను చేస్తే వెనకంతా దాన్ని అనుసరిస్తారని స్వయంగా చేసి చూపించాడు భగవంతుడు. కనుక భగవద్గీత ఎందుకంటే ఈ విషయం చెప్పబడింది. అయినా జనసామాన్యానికి ఒక ఉపమానాన్ని నెలకొల్పడానికి అతను కొన్ని మార్లు కర్మ చేస్తూ ఉంటాడు. అట్టి కర్మలు అద్భుతములై ఉంటాయి. ఆ రీతిగా అతను పరమ అద్భుతముగా వర్తించిన దేని చేతను అంటబడ్డు. నమాం కర్మాన్ని లింపంతి అనే శ్లోకం పద్ నాలుగు పద్నాలుగు. అతను స్వయం పూర్ణుడు. ఈ విషయం ఇక్కడ ఇవ్వబడిన ఉదాహరణ ఏమంటే, లక్ష్మీదేవి సదా అతని సేవ యందు నియుక్తమై ఉన్న ఆ దేవదేవుడు ఆమె పట్ల ఆసక్తుడు కాడు. మనం బ్రహ్మ వంటి గొప్ప దేవతల అనుగ్రహ పాత్రలు అవడానికి లక్ష్మీదేవిని అర్చిస్తారు బ్రహ్మ లాంటి వాళ్లే. కానీ సహస్రశత లక్ష్మీదేవి అంటే వందలాది వేలాది లక్ష్మీదేవులతో సేవించబడుతూ ఉంటాడు గోవిందుడు. ఆయన కావాల్సింది ఏముంటుంది ఇంకా అసలు? బ్రహ్మ సంహితలో బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, చింతామణి ప్రకర సద్మశు కల్ప వృక్షాం లక్షావృతేషు సురభి రవిపాలయంతాం లక్ష్మీ శత సహస్ర సంభ్రమ సేవ్యమానం శతసహస్ర వందలాది వేలాది లక్ష్మీదేవులతో సేవించబడుతూ ఉంటా అంట. ఆయనకు మనం చేసే సేవలు అవసరమా? మనం పెట్టే ఈ రేకుల షెడ్డుల వేడి అవసరమా? ఇవన్నీ ఎందుకు వచ్చి ఉంటున్నాడు ఇక్కడ? మనకు సేవా భాగ్యాన్ని ఇచ్చి మనల్ని ఉద్ధరించడానికి భగవంతుడు విగ్రహ రూపంలో వస్తా అంట భూమి మీదకి. ఆ సేవ మీద ఆసక్తి లేకపోతే మానవ జన్మ ఎలా సార్థకమవుతుంది? కేవలం మనల్ని ఉద్ధరించడానికి ఆయన విగ్రహ రూపంలో వస్తాడు ఇక్కడికి భూమి మీదకి. శాస్త్రం చెప్తుంది అది. గొప్ప గొప్ప బ్రహ్మ వంటి గొప్ప దేవతల అనుగ్రహ పాత్రలు అవడానికి లక్ష్మీదేవిని అర్చిస్తారు. సహస్రశత లక్ష్మీదేవి గణంతో అర్చించబడుతున్న గోవిందుడు వారిలో అంతమంది లక్ష్మీదేవుల ఎడ ఎవ్వరి పట్ల కూడా ఆసక్తుడు కాడు. భగవంతుని యొక్క ఈ గొప్ప ఉత్కృష్టమైన దివ్యస్థితిని గూర్చి ఋషులు ప్రత్యేకంగా పేర్కొన్నారు. అనగా భగవానుడు పుణ్యఫలాల ఆసక్తులయ్యేడి సామాన్య జీవి వంటి వాడు కాడు. ఆయన ఆసక్తి ఎవరి మీద ఉంటుంది? భక్తులు. ఎందుకు? తనకు దగ్గర కావటానికి ప్రయత్నించే తన భక్తులను తన దగ్గరకు చేర్చుకోవడానికి ఆయన కూడా అంతే ఆతృతను కలిగి ఉంటాడు. ఎలా అంటే ఒక తల్లి పిల్లవాడు అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటాడు. తల్లి ఏదో పని మీద బయటికి పోయింది, వాకిట్లోకి వచ్చేసరికి వాడు ఏడుస్తా ఎక్కిళ్ళు పెడుతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా హత్తుకుంటుందా లేదా? అమ్మో నా బిడ్డ ఎంతసేపు నుంచి ఏడుస్తున్నాడు అని. అదేవిధంగా జన్మల జన్మలు మనం ఈ భూమి మీద రకరకాల జన్మలు ఎత్తి ఈ సంసార సాగరంలో పడి కొట్టుకు చస్తుంటే ఆ తల్లిలాగా, ఒక్క తల్లి కాదు కోటి మంది తల్లులు ప్రేమతో ఎదురు చూస్తాడంట. మనం భక్తి సరిగ్గా చేయక ఆయన బాధ పెడుతున్నామా సంతోష పెడుతున్నామా? అది తెలుసుకుంటే చాలు. కనుక భగవంతుని యొక్క దివ్య స్థితి పట్ల ఋషులు ప్రత్యేకంగా దీన్ని పేర్కొంటున్నారు. ఇక్కడ భగవంతుడు పుణ్యఫలాల ఆసక్తులయ్యే మామూలు జీవి వంటి వాడు కాడు. చూడటానికి అలా కనిపిస్తాడు, రెండు చేతులు రెండు కాళ్ళతో. ఆయన శాశ్వత రూపం అది. చతుర్భుజాలు అష్టభుజాలేంది సాహస వెయ్యి తలకాయలతో కూడా విరాట్ రూపంలో కూడా ఉన్నాడు భగవంతుడు. కానీ నిజమైన శ్యామ సుందర రూపమే గోలోకంలో ఉండే రూపము. ఆ రూపంతో బృందావనంలో అవతరించాడు. ఎందుకు? అందుకే శౌనకాది ఋషులు అడుగుతున్నారు నైమిషారణ్యంలో, ఆ కిల కిల కర్మాణి సహరామేన కేశవ అంటే అక్కడ రాముడు బలరాముడితో కలిసి శ్రీకృష్ణ భగవానుడు ఏమేమి లీలలు చేశాడో మాకు వర్ణించండి అంటున్నారు. అంత అద్భుతమైన భగవంతుడు ఈ బ్రహ్మలోకం పైలోకాలన్నీ దాటుకుంటూ వైకుంఠ లోకాలు కూడా దాటి పైకి పోయి గోలోకులు ఉండే కృష్ణ భూమి మీదకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన రాకుండా సుదర్శనాన్ని పంపిస్తే అందరిని చంపేసి వెళ్ళిద్ది కదా, లోకాలని కూడా మాడి బస్ చేస్తుంది. ఎందుకు వచ్చాడు అంటే తన లీలల ద్వారా తన భక్తులకు ఆనందాన్ని ఇవ్వడానికి, ఆ లీలలు చర్చించుకొని చర్చించుకొని మనం తరించడానికి, మనల్ని ఉద్ధరించడానికే భగవంతుడు ఈ భూమి మీదకి అవతరిస్తాడు.
సిద్ధగణంలా ప్రార్థించారు. ఓ దేవా, దావాగ్ని తప్పించే ఏనుగు నదిలో ప్రవేశించి సమస్త కష్టాన్ని మరిచే రీతిగా మా మనస్సులు నీ కథామృతమనేలో కథామృతమనే నదిలో సదా మునిగి ఉండట్టి దివ్య ఆనంద మధురిమను బ్రహ్మానందం వంటిది నీడ కోరకున్నవి. అంటే మనసంట కృష్ణ కథ అని అమృతంలో మునగాలని కోరుకోవట్లేదంట. ఏం కోరుకుంటుంది? టీవీలు కావాలి, ఫోన్లు కావాలి, ఆ అరుగుల మీద కూర్చున్న వాళ్ళతో ముచ్చట్లు కావాలి, డబ్బులు కావాలి, మెయిన్ డబ్బులు కావాలి, ఈ ఒంటికి సుఖం కావాలి, నిద్ర కావాలి, తిండి కావాలి. దానికోసమే జీవితం అంతా దారపోస్తున్నారు మనుషులు. అందుకని ఆ సిద్ధులు అంటున్నారు, కనుక నీ కథామృతమనే నది యందు సదా మునిగి ఉండి అటు దివ్య ఆనంద మాధుర్యాన్ని బ్రహ్మానందం వంటి దాన్ని మేము కోరుకోలేకపోతున్నామే అంటున్నాడు ఆయన. యజ్ఞాలు చేస్తున్నారు, ఆ యజ్ఞం బదులు కూడా కూర్చొని కృష్ణ కథ వింటే శౌనకాది ఋషులు చేసినట్టు అది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ వినడానికి ఎంతమంది ఆసక్తి ఉంటున్నారు? చాలా తక్కువ మంది. వినే వాళ్ళకు రుచి దొరికితే వేరే వాళ్ళకు ఆ రుచి గురించి చెప్తే వాళ్ళకు వస్తుంది. వినే వాళ్ళకే శ్రద్ధ లేకపోతే వచ్చే వాళ్ళకి ఎలా వస్తుంది? ఏమనుకోకండి, శ్రద్ధ లేదని మిమ్మల్ని అంటున్నది, మీకు అందరికి శ్రద్ధ ఉంది కాబట్టి ఐదు బావుకు వస్తున్నారు. కానీ ఇంకా రుచి పెంచుకోవాలి. కనుక ఎనిమిది రకాల సిద్ధులు పూర్తిగా ఉన్నటువంటి సిద్ధలోకానికి చెందిన సిద్ధగణం పలికిన వాక్యం ఇది. ఏది? అణిమ, గరిమ, మహిమ, లగిమ, ఎనిమిది రకాల సిద్ధులు. అంటే నీళ్ళల్లో మునగడము, నీళ్ళల్లో తేల, మునిగి కూడా బతుకుంటాము, నీళ్ళల్లో తేలడము, అవి రెండు. గాలిలో కూడా తేలిపోయి ఉంటాము, ఒక చాట ఇక్కడ కనిపిస్తూ కూడా వేరే చోట కూడా కనపడటము. ఇట్లా చిన్నగా ఉండటం, చాలా పెద్దగా కావడం హనుమంతుడు ప్రదర్శించాడు లంకలో. అట్లా ఎనిమిది రకాల సిద్ధులు ఉంటాయి. ఆ జనులు ఏం చేస్తారు? అట్లా ఏం చేస్తే అమ్మో అక్కడ ఎవరో వచ్చా అంటే సాధువు నీళ్ళలో తేలాడంటే అమ్మో పరిగెత్తుకుంటూ వెళ్తారు. అతను నీళ్ళల్లో తేలితే వీళ్ళకేంటి లాభము, మునిగితే వీళ్ళకేంటి లాభము, కూర్చొని చుట్టూ గోడలు కట్టుకొని సమాధిలోకి పోతే వీళ్ళకేంటి లాభము, ఆకాశంలో నిలబడితే వీళ్ళకేంటి లాభము? ఆకాశంలో తేలగానే దేవుడు అయిపోతాడా? కానీ భగవంతుడు ఆకాశంలో గరుత్మంతుడే ప్రత్యక్షమై వీళ్ళందరికీ దర్శనం ఇచ్చి వీళ్ళందరికీ జ్ఞానాన్ని బోధిస్తాడు. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పడం అయిపోయినాక లాస్ట్లో భగవంతుడు మాట్లాడడం మొదలవుతుంది అదే అధ్యాయంలో. కనుక జనులు వీటి పట్ల ఆకర్షితులు అవుతారు, కానీ భగవంతుని పట్ల ఆకర్షణ కలగట్లేదు. అందుకే దేవుడు చెబుతున్నాడు, బహూనాం జన్మనామంతే జ్ఞానవానాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహ ఆత్మా సుదుర్లభ. ఎన్నో జన్మల తర్వాత ఎక్కడో ఒక్కళ్ళే వాసుదేవుడి అన్నింటికి మూలమని తెలుసుకుంటారు. అలాంటి వాళ్ళు చాలా దుర్లభం అంటున్నాడు. కనుక సిద్ధలోక వాసులు అష్టసిద్ధులపై పూర్తి నియంత్రణ కలిగి ఉన్న పలుకులను బట్టి విశుద్ధ భక్తులను గోచరిస్తుంది. వారెల్లప్పుడూ భగవంతుడు లీలామృతం అనే నది యందు మునకలు వేస్తూ ఉంటారు. ఎవరు విశుద్ధ భక్తులు భగవంతు లీలామృతము, ఆ లీలలు వినడం అనే అమృతంలోనే మునకలు వేస్తుంటారంట. భగవంతుని లీలా శ్రవణమే కృష్ణ కథ అనబడుతుంది. భగవంతు లీలామృత సాగరంలో మునిగిన వారు ముక్త పురుషులు. ఎవరైతే ఇలా వింటారో ఏముండే కృష్ణ కథ, లీలామృతం అంటే కృష్ణ కథ. కృష్ణుడే పలికింది భగవద్గీత, కృష్ణుడి గురించి పలికింది భాగవతం. ఈ రెండు వింటుంటే ఈ నియమాలు నిష్ఠలు ఇవి అమ్మో ఇవన్నీ మాతాజీ ఇంత గట్టిగా చెప్తుందని భయపడతారు. కానీ ఐఐటి అని భయపడితే పెద్ద జీతంతో మంచి జాబ్ ఎలా వస్తుంది? టెన్త్కు భయపడితే ఇంటర్కి ఎలా వెళ్తారు? పొలంలో పనిచేయడానికి వ్యాపారానికి పెట్టుబడి పెట్టడానికి భయపడితే ఉన్నతగా డబ్బులు ఎక్కువ ఎలా సంపాదిస్తారు? పెట్టుబడి పెడితేనే పొలంలో పంట వస్తుంది. వ్యాపారానికి కొన్ని లక్షలు పెడితేనే లాస్ వచ్చేది, లాభం వచ్చేది మన అదృష్టం అనుకోండి. అట్లే కష్టము అయినా సరే వినడం వల్ల భక్తి లభిస్తుంది, భగవంతుడు దొరుకుతాడు. వినకుండా మానేస్తే దొరుకుతాడా ఏంటి? భగవంతుని లీలా శ్రవణమే కృష్ణ కథ అనబడుతుంది. భగవంతు లీలామృత సాగరములో మునిగిన వారు ముక్త పురుషులని, భవభయం అంటే మళ్ళీ జీవ జన్మ భయం లేదని భక్త ప్రహ్లాదుడు పలికి ఉన్నాడు. సామాన్యుడి మనసు నిండా సదా ఉద్విగ్నపూర్ణమై ఉంటుందని సిద్ధగణం పలికారు. దానికై దావాగ్ని అందు తప్పించి ఉపశమనానికి నదిలో ప్రవేశించే ఏనుగు యొక్క ఉదాహరణ చెప్తున్నారు. అంటే సామాన్యమైన మనుషులు రేపటికి బియ్యం ఎట్లా, వచ్చే నెలలో ఫీజు ఎట్లా కట్టాలి, పిల్లలకి బస్ ఫీజు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి, పొలానికి పెట్టుబడి పెట్టాలి, ఫస్ట్ వస్తే ఇంటి అద్దె కట్టాలి, చిట్టీలు కట్టాలి, ఇలా ఇలా రకరకాల ఆలోచనలో తప్పిస్తూ ఉంటారు. ఆ తప్పించే వాళ్ళకి ఎలా ఉపశమనం కలుగుతుంది? అచ్యుతుని కథాశ్రవణం అనేది ఆ తపన నుంచి మన బయటేస్తుంది, పరిష్కారం దొరికిపోతుంది కూడా. కనుక దా సంసార దావాగ్నిలో తప్తులైన మానవులు కృష్ణలీలామృతం అనే నదిలో ప్రవేశిస్తే భవకేలేశాలంటే భౌతిక జీవితంలో కష్టాలన్నింటినీ మరువగలుగుతారు. యజ్ఞములు కావించి దాని ఫలితాన్ని పొందేటటువంటి కామ్యకర్మలను సిద్ధగణము లెక్క చేయరు. కనుక భగవంతు లీలా చర్చ ఎందు వారు సదా మునిగి ఉంటారు. అదే వారిని పూర్ణముగా సంతోషప్రదులను గావిస్తుంది. శుభ అశుభ ఫలితాలను వారు పట్టించుకోరు. సదా కృష్ణ భక్తి భావంలో నిలిచి ఉండే వారికి శుభకర్మలు కానీ అశుభకర్మలు కానీ యజ్ఞాలు చేయవలసిన అవసరం కానీ లేదు. వేదాల్లో వర్ణించబడ్డ సమస్త విధానాలను తన యందే ఇముడ్చుకొని ఉన్నందున కృష్ణ భక్తి భావన స్వయంగా పూర్ణత్వమై ఉన్నది. దాంట్లోనే యజ్ఞాలు, తపస్సులు, అన్ని రకాలు సిద్ధులు పొందే ఆనందం కానీ అన్నిట్లో ఉండేదంతా కూడా కృష్ణ భక్తి భావంలోనే ఉందని ఫైనల్గా సిద్ధులు చెప్తున్నారు. గ్రంథరా శ్రీమద్ భాగవతం కీ జై, కలియుగ ధర్మ హరినామ సంకీర్తన్ కీ జై, జగద్గురు శీల.